ఇందాక నేను చెప్పాగమ్మా, యూట్యూబ్లో చూసి వచ్చి ఉపదేశం తీసుకున్నారు. దా దానికి ప్రత్యేకంగా ఇప్పుడు ప్రత్యక్షంగా ఇక్కడే ఒకళ్ళు ఉన్నారు, బొమ్మారెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, గుంటూరు కెమిస్ట్రీ లెక్చరర్. వారు ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ మధ్యనే తీసుకున్నారు వారు ఉపదేశం, యూట్యూబ్లో చూసే వచ్చారు. అంటే వారు ఇంకా త్రీ ఇయర్స్లో వారు రిటైర్మెంట్ ఉంది. ఈ త్రీ ఇయర్స్ రిటైర్మెంట్ అయ్యే లోపల ఒక మంచి గురువుగాని ఎత్తుకొని సాధన కొనసాగించిన తర్వాత వారు కూడా ఈ జ్ఞానాన్ని నలుగురికి పంచాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. వీరికి ఆల్రెడీ వీరు చాలా జ్ఞానంతో ఉన్నారు. సాంఖ్యం, తారకం, అమనస్కం ఇవన్నీ కూడా వారికి ఎప్పుడో తెలుసు. అయినా కానీ ఒక గురుముఖత ఒక పర్ఫెక్ట్గా ఈ జ్ఞానాన్ని తెలుసుకొని ప్రచారం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వారు ఉన్నారు. అందుకని ఎక్కడ ఏ గురువు గారి దగ్గర ఉపదేశం తీసుకోవాలని చెప్పి వారు సెర్చ్ చేశారు. చాలామంది గురువును వారు పరిశీలించారు. సరే, ఇక్కడైతే ఈ కృష్ణమూర్తి గురువు గారు అయితే కొంచెం అనుకూలంగా ఉంటుందని వారికి అనిపించి, వాళ్ళ పాప కూడా ఇక్కడ మాదాపూర్లోనే ఉంటుంది, అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి ఫస్ట్ వివరాలన్నీ తెలుసుకొని పోయిన తర్వాత మళ్ళీ ఒకరోజు ఎప్పుడు ఉపదేశం ఇస్తారో కనుక్కొని వచ్చి ఉపదేశం తీసుకొని వెళ్ళారు. వీళ్ళ మిస్సెస్ మంచి సాయిబాబా భక్తురాలు, చాలా గొప్ప ఆచరణ కలిగి ఉన్నటువంటి వారు. వీరు అంతే జ్ఞానంతో ఉన్నారు, వారు అంతే జ్ఞానంతో విన్నారు. ఒకసారి వారు రెండు మాటలు మాట్లాడతారు. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారికి జై. శ్రీ మాతా చంద్రమామ గారికి జై. శ్రీ సదానంద పసుపులేటి సీతమ్మ రాజయోగి గారికి జై. అట్లనే నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి రాజయోగి గారికి, శ్రీ మాతా సుగుణకుమారి గారికి జై. మరి అచల గురు శిష్య బృందానికి అందరికీ నా వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ వేదికను అలంకరించిన వివిధ గురువులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సత్యనారాయణ మిట్టమల్లి సత్యనారాయణ గారి ప్రథమ పుత్రుడు, చతుర్థ పుత్రుడు
చతుర్థ పుత్రుడు కనిష్ట
నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి గారికి నా పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాను. జై గురుదేవ. మరి నాకు ఉపదేశం ఇవ్వటానికి నేను యూట్యూబ్లో చాలా చర్చ చేస్తూ ఉంటాను. నేను చాలా గురువుల్ని చూశాను, దగ్గరగా మాట్లాడాను, శక్తిపాతాలు కూడా తీసుకున్నాను.
చాలా నాలెడ్జ్ అంటే నేను తిరిగి ఈ మంత్రాలు ఇలాంటివి చెప్పలేను, కానీ మామూలు తెలుగు భాషలో చెప్పగలను. ఈ మనకి వంట పట్టవు ఈ పద్యాలు మంత్రాలు ఇవన్నీ అంటే మేము సైన్స్లో సైన్స్ ప్రకారం వెళ్తాం. ఈ మాకు ఎక్కటం లేదు, ఎక్కాలంటే అటు వదిలేయాలి, ఆ కెమిస్ట్రీ వదిలేస్తే ఇది వస్తుంది. ఇది అది రెండు మిక్స్ అయితే మా వల్ల కావట్లేదు గురువు గారు. కాదు. కాకపోతే ఇక్కడ సైన్స్ దీన్ని కొరిలేట్ చేస్తూ చెప్పాలనే ఉద్దేశం. యాక్చువల్గా మనకి ద్వంద్వ స్వభావాలు ఉంటాయి. పదార్థం, ఇది ఒక పదార్థం. ఈ పదార్థానికి వేవ్ నేచర్ కూడా ఉంది, తరంగ స్వభావం ఉంది. అది మనకు తెలియట్లా. రోజు మనం నిద్రపోయేటప్పుడు తరంగ స్వభావంలో ఉంటున్నాం, మేలుకు రాగానే పదార్థ స్వభావంలో ఉంటున్నాం. తరంగ స్వభావం అంటే మీరు ఏదో అనుకుంటారు, ఆ తరంగ స్వభావమే వేవ్ నేచరే, కాస్మిక్ ఎనర్జీ. అది అంతటా ఉన్నది, పరిపూర్ణము కాదు, పూర్ణమే. కొన్ని యోజనాల దూరం వరకే ఉన్నది ఆ కాస్మిక్ శక్తి. అది మనము ఆత్మ చైతన్యముగా చెప్తున్నాం. అదే ప్రకాశం సైన్స్ ప్రకారం. అది మాసుగా మారిద్ది, ఎనర్జీగా మారిద్ది. Is equal M C square అని అంటే కొంచెం సైన్స్ చదివితే
E is equal to M C.
is equal to M C square ఏమన్నా సైన్స్ స్టూడెంట్స్కి అయితే అర్థమవుద్ది, సైన్స్ చదవని వాళ్ళకి అర్థం కాదు. ఐన్స్టీన్ చెప్పింది ఐన్స్టీన్ చెప్పింది మాస్ ఎనర్జీ మారుతూ ఉంటాయి. అంటే మనం సుషుప్తి అవస్థలో మనం కాస్మిక్లోనే ఉంటాం. ఆ శక్తి రావటం, నిద్ర లేకపోతే మనం బతకలేం. ఆ శక్తి మనలోకి రావాలి, అదే జ్ఞానశక్తి మనలోకి రావాలి. నెక్స్ట్ డే మనం పని చేయాలంటే అది రావాలి మనకి. నిద్ర లేనిదే ఎవరు ఉండలేరు, ఆహారం లేకుండా నీరు లేకుండా ఉండగలరు. కానీ ఆ శక్తి మనలోకి రాకుండా, ఆ గురు శక్తి మనలోకి రాకుండా రోజు గడవదు. ఇక శక్తి ప్రసారం జరగాలంటే ఒక యానకం కావాలి. యానకం అంటే ఉంది. ఉంది అనే పదం మీకు ఎంతమందికి తెలుసు? ఇది బాటిలై ఉంది, ఉంది అనేదని మర్చిపోతున్నారు. ఉంది అనేదే ఉనికి, అదే అచలనము. మన చుట్టూనే ఉంది. ఉంది అనేది కదలదు, అది అచలనం. దానిలోకి వెళ్ళాలి మనం. అచలనం మన పక్కనే ఉంది. నన్ను చూశాను అనుకోండి, నేను ముందు ఉంది అనేది చూసుకుంటా. నేను ఉన్నాను, నేను అనేది తీసేయండి, ఉన్నానా లేదా, ఉన్నాను అనేది అంతటా ఉంది, అది పరిపూర్ణం. నేను కాస్మిక్ ఎనర్జీ, నేను ఉన్నాను, నేను అనేది కాస్మిక్, అది పూర్ణం, కొంత యోజనాల దూరం వరకే ఉంది. రెండు కలిసే ఉన్నాయి పక్క పక్కన. మనం ఉంటే దీంట్లో ఉండాలి, లేదా దానిలో ఉండాలి. ఖండమయ్యామనుకోండి, నేను ఖండమైతే జీవుడు. ఇది సైన్సు. దీన్ని మిక్స్ చేస్తూ చేయాలని సార్ చెప్పినటువంటి ప్రవచనాలు యూట్యూబ్లో చూసి
మీ కెమిస్ట్రీ ఫార్ములాలు ఇంపోజ్ చేయాలి.
అంటే జనరల్గా ఏంటంటే, నేను ఉన్నానని వేవ్ నేచర్లో ఉన్నానని నిద్రపోయేటప్పుడు నీకు తెలియకపోవడమే అజ్ఞానం, తెలిస్తే జ్ఞానం. నువ్వు కాస్మిక్ ఎనర్జీ మొత్తం నువ్వే ఉంది, ఇంకెవరు లేరు, ఉంది అది ఒక్కటే. అది కదలకుండా ఉండాలంటే యానకం కావాలి. ఒకటి శక్తి చలనం జరగాలంటే కదలంది ఒకటి ఉంటేనే జరిగింది. ఇప్పుడు మీరు తిరగలు తీసుకోండి, పై తిరగాలని కింద తిరగకూడదు. పిండి నలగాలనుకోండి, కింద తిరిగితే పైది నలగదు. ఒకటి తిరగాలి, ఒకటి తిరగకుండా ఉండాలి. ఒకటి చలించాలి, ఒకటి చలనంలో ఉండకూడదు. చలనంలో లేకపోవడం అచలనం. దాంట్లోకి వెళ్తే మళ్ళీ జన్మ ఉండదు. చలించే దానిలో ఉంటే ఎప్పుడైనా మళ్ళీ వాసనలు తయారవుతాయి. మరలా ఇప్పుడు లాంతరికి మసి పట్టుద్ది. లాంతర్ అంటే ఏం లేదు, గ్లాస్ అంటే ఏం లేదు, మనసు. దాని మీద దీపం ఉంది, మసి వచ్చిందిగా, తుడిచినా మళ్ళీ వచ్చింది, మళ్ళీ తుడవాలి. అంటే మనం రోజు తుడుచుకుంటూ ఉండాలి మన మనసును. ఆ కాస్మిక్ ఎనర్జీ అట్నే ఉంటుంది. దాని చుట్టూ మలినాలను మొలకెత్తకుండా మనం చూసుకోవాలి. అదే అచల సిద్ధాంతం యొక్క ప్రథమ కర్తవ్యం. రోజు మనం మనశ్శుద్ధి ఉండాలా. మనశుద్ధి లేకపోతే చిత్తశుద్ధి అంటాం మనం. ఇక మీరు ఈ గురువులు ఈసారి ఇంకా ఎక్కువ చెప్తాను. గురువులు చాలా విషయాలు చెప్పారు కదా. ఉంది అనే పదం ఎన్నిసార్లు అన్నారో లెక్కేది. ఉంది ప్రతిసారి ఏదో మాట్లాడుతున్నారు కదా, ఉంది, ఉన్నాడు, ఉండెను అనేది ఎన్నిసార్లు మాట్లాడారు ఈరోజు లెక్కేది. నేను చాలా లెక్కేసాను. అదే అచలం సింపుల్గా.
మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి కృష్ణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జయ అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై. మరి ప్రతాప్ రెడ్డి గారు వారి వెర్షన్లో చెప్పారమ్మా. అంటే వారు కెమిస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వారు చెప్పారు. ఇంకా మొత్తం మన సాంప్రదాయంలో చెప్పే వారు చాలా వరకు తెలుసుకున్నారు. ఇంకా పర్ఫెక్ట్గా థియరీ ప్రకారం సాంఖ్యం, తారకం, అమనస్కం, మహావాక్యాలు, ఎరుక ఇవన్నీ కంక్లూడ్ అయ్యి పరిపూర్ణం అనేది స్థిరంగా ఒక ఫుల్ ఫ్లెడ్జ్గా మనం తెలుసుకున్నప్పుడు వారు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయటం అనేటువంటి పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారని నేను అనుకుంటున్నా. వారి లక్ష్యం కూడా అదే, అదే అయ్యా ఒక ఆరు లక్ష్యం కూడా అదే, నలుగురికి జ్ఞానాన్ని అందించాలి అనే ఉద్దేశంతో ఒక మంచి గురువుని ఎత్తుకోవాలని చెప్పి మరి ఇక్కడికి వచ్చారు యూట్యూబ్లో చూసి. మరి గురువుగారి అనుగ్రహం, మరి వారిని ఎందుకు పంపించారు, మరి వారి కర్తవ్యం ఏంటో, ఈ జన్మ యొక్క కర్తవ్యం ఏమిటో అది వారు పూర్తి చేసుకోవాలని చెప్పి ఆ గురువుగారు వారికి ఆ శక్తి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నెక్స్ట్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.